Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో వాసవి కిరాణం General Store Association, Metpally Consumers Product Distributor Association వారి ఆధ్వర్యంలో కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన పైశాచిక అఘాయిత్యానిపై కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేస్తూ, భూమిపైన ఒక దేవుడున్నారంటే అది కేవలం డాక్టర్లకి చెందుతుంది. అలాంటి డాక్టర్ పైనే ఇలా చేశారంటే వీళ్లకు వెంటనే ఉరిశిక్ష వేయాలి. లేదంటే బయట దేశాల్లో ఏ రకంగా షూట్ షాట్స్ అండ్ హ్యాంగింగ్ ఏ రకంగా ఉందో అలాగే మన దేశంలో కూడా కావాలని కోరుకుంటున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, జ్యోతి ట్రేడర్స్, దొంతుల సాయి కిరణ్, చాడా సురేష్, దొంతుల సంతోష్, పంపట్టి ఆనందు, కోటగిరి సంజయ్ కుమార్, దినేష్ సింగ్ మరియు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
కలకత్తాలో ఆర్జీ కర్ వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై జరిగిన పైశాచిక అత్యాచారంపై నిరసనగా మెట్పల్లి కిరాణా వ్యాపారస్తులు మరియు ఏజెన్సీ అసోసియేషన్ వ్యాపారస్తుల ద్వారా ఆమె జరిగిన అన్యాయంపై మృతికి తొందరగా జస్టిస్ నిర్ణయం జరగాలని చెప్పి మెట్పల్లి వ్యాపారస్తులము, మిగతా మా కో అందరూ డిస్ట్రిబ్యూటర్లు కూడా కలిసి ఈరోజు మేమందరము ఆమెకు మద్దతుగా నిరసన తెలిపేయడానికి ఈరోజు క్యాండిల్ తో నిరసన తెలిపి మా యొక్క సంఘీభావం తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీనిపై త్వరగా ఒక నిర్ణయం తీసుకొని ఆమె యొక్క మృతిపై విచారణ త్వరగా జరిగి ఆమెకు న్యాయం జరిగేలా, ఆమె కుటుంబానికి న్యాయం జరిగేలా సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాం.
We want justice. We want justice. We want justice. We want justice. Calcutta R G Kar విద్యార్థినిపై జరిగిన దాడికి నిరసనగా మా వాసవి కిరాణం General Association and Metpally Consumer Distribution Association వాళ్ళు ఇవాళ నిరసన తెలియజేస్తూ సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఒక ఈరోజు రాఖీ పౌర్ణమి. ఒక సోదరుడు అనేవాడు తోడుగా ఉండేవాడు. నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, ఇద్దరం కలిసి దేశానికి రక్ష అనుకునే మనము మన సంస్కృతి సంప్రదాయాలు ఉన్న భారతదేశము ఇవాళ ఒక మానవ మృగం వాడు ఖచ్చితంగా బయట దేశాల్లో ఏ రకంగానైతే shoot and sight orders and hanging ఏ రకంగా ఉందో కంపల్సరీ చర్య తీసుకోవాలని కోరుచున్నాం. అదేవిధంగా ఆమె మృతికి ఆ, సంతాపం తెలియజేస్తూ సంఘీభావం తెలియజేస్తున్నాం. ఒక డాక్టర్ విద్యార్థినికే ఆ రకమైన ప్రొటెక్షన్ లేనప్పుడు ఒక సామాన్య బాలికలకు ఏ రకమైన ప్రొటెక్షన్ ఉంటుంది? ఖచ్చితంగా గవర్నమెంట్ దీనికి తగినంగా చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఈ సంఘటనలు జరిగినందుకు చాలా బాధాకరంగా ఉంది. ఒక భూమి పైన ఒక దేవుడు ఉన్నాడు అంటే కేవలం ఒక డాక్టర్ వృత్తికే చెందుతుంది. ఎక్కడ మనకు ఆపదున్నా కానీ ఓ దైవంగా దైవంగా కొలిచేది ఓన్లీ కేవలం డాక్టర్స్ ని. అటువంటి వైద్య వృత్తురాలైనటువంటి ఈ అమ్మాయిని ఇంత నీచంగా, పైశాచికంగా ఇలా ఇబ్బంది పెట్టి, మానభంగం చేసి, ఇదే కాకుండా అత్యాచారం చేసిన ప్రతి ఒక్కరికి ఇలా జరిగిన సంఘటనను పునరావృతం పునరావృతం కాకుండా తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. అదే కాకుండా ఇట్లా టైంని ఖచ్చితంగా ప్రొలాంగ్ చేయొద్దు. ఎక్కడ ఏం జరిగినా ఆ రోజే ఆ వ్యక్తికి ఖచ్చితంగా కఠిన శిక్ష జరగాలి. లేదంటే ఇలాంటి వ్యక్తులు రోజు రోజుకు పెరుగుతూనే ఉంటారు. ఇది పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా ఒక మహిళపై జరిగిన సంఘటనని తప్పకుండా వ్యక్తిగత కారణాలు కాకుండా ఎవరికైనా అని ఖచ్చితంగా ఒకటే శిక్ష ఉండేలాగా వెంటనే చర్య తీసుకోవాలి. జై హింద్.